Abhiruchi మీ Abhiruchi.
వెజ్ స్ప్రౌట్ సలాడ్కి కావాల్సిన పదార్థాలను చూద్దాం. వెజ్ స్ప్రౌట్ సలాడ్కి కావాల్సిన పదార్థాలు: మిక్స్డ్ స్ప్రౌట్స్ ఒక కప్పు, తరిగిన క్యారెట్ ఒకటి, తరిగిన కీరా దోసకాయ ఒకటి, తరిగిన టొమాటో ఒకటి, తరిగిన క్యాప్సికమ్ ఒకటి, ఉప్పు తగినంత, మిరియాల పొడి ఒక టీ స్పూన్, నిమ్మరసం ఒక టీ స్పూన్, ఆలివ్ ఆయిల్ ఒక టీ స్పూన్, పచ్చి కొబ్బరి తురుము కొద్దిగా.
సో ఒక బౌల్లో మనం మిక్స్డ్ స్ప్రౌట్స్, దీంట్లో కీరా దోస ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు,
లోపల గింజలు తీసేసాం కదా,
అవునండి, క్యాప్సికమ్ అండి,
మరి అలా కాసేపు పక్కన పెట్టి ఊరేలోగా మాకు కార్వింగ్.
తప్పకుండా అండి,
ఓకే, సో వంకాయతో ఏం చేస్తున్నారు?
క్యాటర్పిల్లర్
ఓకే
ఇక్కడ ఐదు లేక ఆరు యూజ్ చేసుకుంటామండి.
ఓకే
హెడ్ ఏదైతే పెడుతున్నామో ఇది వీటన్నిటితో పాటు అంటే కంపేర్ చేస్తే కొంచెం పెద్దగా ఉండాలి.
ఓకే, ముచ్చిక దగ్గర తీసేయాలి
ముచ్చిక దగ్గర తీసేస్తున్నాం అన్నీ కూడా.
అన్నీ.
ఇప్పుడు వీటన్నిటి మనం జాయింట్ చేసేస్తాం.
ఓ అలా పక్కగా కింద అది నుంచోడానికి కింద అలా చేశారా?
ఎస్ అండి.
ఓకే, ఎందుకు కట్ చేశారా అనుకున్నా, ఇప్పుడు నాకు అర్థమైంది.
సో ఇలా సైడ్లోంచి మనం జాయింట్ చేసేస్తాం. అలాగే ఇక్కడ కొంచెం వైట్గా ఉంది కదా, సో ఇక్కడ దానికి నోరు ఓపెన్ చేస్తున్నాం.
దాన్ని ఎలా గుచ్చుతారు?
దీనికి కూడా సేమ్ అలాగే సైడ్లోంచి వస్తుంది. ఓకే, కొంచెం ఇక్కడ అంటే నిలబడట్లేదు అనుకున్నప్పుడు కొంచెం ఇలా బేస్.
ఓకే, కింద కూడా కొంచెం బేస్. వావ్, అంతేనా?
ఓకే, లెగ్స్ పెట్టాలి కదా, టూత్ పిక్స్ ఇలా మధ్యకి వంచేస్తున్నాం, విరియట్లేదండి, విరిచేయకుండా ఖాళీ అలా మధ్యలోకి వంచేస్తే మనకు లెగ్స్ వస్తాయన్నమాట ఇలా బెండింగ్లో.
అవును కదా. ఓకే, నేను కూడా పెడతా, నేను కూడా పెడతా.
ఓకే,
కళ్ళు
అలాగే కళ్ళు పెడుతున్నాను. పైన యాంటీనాస్ కూడా ఉంటాయి కదా,
అవును.
నానబెట్టేసిన శనగలు.
ఓ ఇందాక మన స్ప్రౌట్స్లోవే, కానీ మొలకలు తీసేసాం, ఓన్లీ నానబెట్టాం.
ఎస్ అవునండి.
ఓకే,
ఓకే అండి, ఐస్ పెట్టడానికి
నానబెట్టిన
నానబెట్టిన కానీ అంటే గట్టివే వాడేస్తున్నాం బొబ్బర్లు.
గట్టివేనా?
ఓకే అండి,
చూడండి క్యాటర్పిల్లర్ ఎంత ముద్దొచ్చేస్తుందో కదా. వా, నువ్వు ఇలా కూర్చోమ్మా. <laughs> ఓకే,
సో ఇప్పుడు దీనికి మనం సీజనింగ్ చేసేద్దామండి. ముందుగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం, అలాగే మిరియాల పొడి,
మిరియాల పొడి,
కొద్దిగా olive oil.
Olive oil.
So ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసి మనం సర్వ్ చేసుకోవచ్చు. ప్లేట్ ఇస్తారా?
షూర్. దీని పక్కన వేద్దామా?
ఓకే, చివరిగా కొద్దిగా పచ్చి కొబ్బరి తురుమండి. ఓకే అండి, veg sprout salad ready.
Beautiful.
Abhiruchi మీ Abiruchi.